హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. చాలా రోజుల తర్వాత మీ అందరికీ ఎంతగానో నచ్చే గోరింటాకు వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను అనమాట. మరి మన ఛానల్లో నేను పెట్టే గోరింటాకు వీడియోస్ అంటే చాలామందికి ఎక్కువగా ఇష్టం కదండి. అందుకే ఈరోజు వీడియోలో కూడా ఒక మంచి యూస్ఫుల్ టిప్ తోటి గోరింటాకుని ఎర్రగా ఎలా పండేలాగా తయారు చేసి పెట్టుకోవచ్చో మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ఈ గోరింటాకు అనేది ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందంగా చేతులకు పెట్టుకునేలాగైతే చూపిస్తున్నాను అనమాట. 100% న్యాచురల్ ఆర్గానిక్ హెన్నా పౌడర్ తోటి ఈ గోరింటాకుని ఎలా మిక్స్ చేసుకొని చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండింది వాటి వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో మరి ఈ గోరింటాకులో నేను ఒక సూపర్ వండర్ఫుల్ మ్యాజికల్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది అరబ్ వాళ్ళ సీక్రెట్ అని కూడా చెప్పొచ్చు. చాలా చాలా ఎర్రగా పండుతుంది గోరింటాకు అనేది. నెక్స్ట్ డేకి మంచి డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది అండ్ ఎక్కువ రోజులు కూడా ఉంటుంది అనమాట. మరింత బ్యూటిఫుల్ గోరింటాకుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. ఎస్పెషల్లీ ఈ వీడియో అనేది లేడీస్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి. ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి. ఇక ఈ గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇలా ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకోవాలి. తీసుకున్న గిన్నెలోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఏ టీ పౌడర్ అయినా పర్లేదండి, మనం ఇంట్లోకి యూజ్ చేసేది ఉంటుంది కదా, దాన్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న స్పూన్స్ అనేవి చిన్నగా ఉన్నాయి కాబట్టి 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నా, ఓకేనా. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందుట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందుట్లోనే వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఒక 2 వరకు పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చిన్నగా కట్ చేసుకొని ఇందుట్లోకి వేసుకోవాలి. అయితే వెల్లుల్లిపాయలు ఎందుకు చూపిస్తున్నారక్క, దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకి వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మనం పెట్టుకునే గోరింటాకు అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, అలానే డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకుంటున్నా. అండ్ ఎర్రగా కూడా పండుతుంది అనమాట దీనివల్ల, ఓకేనా. మన దగ్గర వెల్లుల్లి యూజెస్ పెద్దగా తెలియదు కానీ గోరింటాకులో వెల్లుల్లిని వేసుకోవడం వల్ల చాలా మంచిది అనమాట. అరబ్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. కావాలి అంటే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి.
మళ్ళీ కామెంట్స్లో పెడతా ఉంటారనమాట, అందుకని చెప్పి ముందే చెప్తున్నా. సో వెల్లుల్లిపాయలని కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ హాఫ్ వరకు లెమన్ తీసుకోవాలి. లెమన్ కూడా జ్యూస్ వరకు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మొత్తానికే ఇందుట్లో వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం గోరింటాకును పెట్టుకోవడానికి ఎంతైతే క్వాంటిటీలో లిక్విడ్ని తయారు చేసుకోవాలి అనుకుంటున్నామంటే మిక్స్ చేసుకోవడానికి లిక్విడ్ కావాలి కదా, అంత క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోండి. మినిమం ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్న వాటర్ అనేవి సరిపోతాయి. ఇప్పుడు మన మెయిన్ అండ్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వచ్చేసిందండి. ఇదే మన గోరింటాకు అనేది రెడ్ కలర్లో పండేలాగా చేస్తుంది. మరి ఇదేంటి అంటే మిస్వక్ వాల్నట్ ట్రీ అనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తే దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. అంటే ఎక్కువగా మనం వేప పుల్లలతోటి పళ్ళు రుద్దుకుంటాం కదా, అలానే వీటి పుల్లలతోటి కూడా పళ్ళు రుద్దుకుంటాం అనమాట. అయితే ఇక్కడ తెలియదు కానీ అరబ్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా బెనిఫిట్స్ ఏ ఉన్నాయన్నమాట. దీన్ని యూజ్ చేయడం వల్ల పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి అనమాట.
ఇదైతే
అయితే కొంచెం ఘాటైన స్మెల్తో ఉంటుంది అనమాట. నోట్లో కూడా పెట్టుకొని చూసినా కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్లో నేను జామ ఆయిల్, యూకలిప్టస్ ఆయిల్ అవన్నీ చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుంది ఇది కూడా. అయితే ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఓన్లీ ఈ పుల్లలు కాకుండా తోడికల్ని మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాం గోరింటాకి. ఈ వీడియో చేసేటప్పుడు నేను అరబు వాళ్ళ వీడియోస్ అయితే చాలా చూసా. అయితే రిజల్ట్ ఎలా ఉంటుందని ట్రై చేద్దాం అనుకుని అయితే తెప్పించా. రిజల్ట్ అయితే చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇది మనం పచ్చి గోరింటాకు ఉంటుంది కదా, అందులో రుబ్బుకునేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే హెన్నా మిక్స్లో కూడా యాడ్ చేసుకుని గోరింటాకు లాగా అయితే పెట్టుకోవచ్చు. సో ఇది ఓన్లీ చేతుల వరకే పెట్టుకోవాలండి, హెయిర్కి అయితే కాదు నేను చూపించేది, చేతుల వరకే. ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచి అయినా మనం ఇది ఈజీగా తెప్పించుకోవచ్చు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒకసారి తెప్పించుకున్నాం అనుకోండి, గోరింటాకు పెట్టుకోవాలి అనుకున్న ప్రతిసారి దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. సో బాగుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ అంతా కూడా మనకి మంచిగా రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇలా 5 మినిట్స్ వరకు, మినిమం 5 మినిట్స్ వరకు బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం హెన్నా మిక్స్లో ఈ లిక్విడ్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు వీడియోలో నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తున్నాను కాబట్టి లెంతీ ప్రాసెస్ అనిపించవచ్చండి, బట్ చాలా ఈజీగా ఉంటుంది. మనం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ ఈ లిక్విడ్ ఒక్కటి తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మాకు కెమికల్ వద్దు, న్యాచురల్గా కావాలి, పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ గోరింటాకు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ టైం పట్టినా సరే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవడం బెటర్ కదా.
చూడండి.
గోరింటాకు లిక్విడ్ అనేది మనకి మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇక ఇలా రెడీ అయిన దాన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక స్ట్రెయినర్ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. మనకి లోపల పిప్పి అదంతా ఉంటుంది కదా, అది రాకుండా ఓన్లీ లిక్విడ్ వరకే సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఈ విధంగా ఇలా తీసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం ఎంతైతే క్వాంటిటీలో గోరింటాకుని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీలో ఈ గోరింటాకు పౌడర్ని తీసుకోవాలన్నమాట. అంటే ఏం లేదండి, హెన్నా పౌడర్. ఇది నేను హోమ్ మేడ్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది అనమాట. మనకి కావాలి అంటే ఆన్లైన్లో కూడా మంచి బ్రాండ్ చూసి హెన్నా పౌడర్ అనేది తీసుకోవచ్చు. నేనేంటంటే ఇంట్లో మనకి హెన్నా లీవ్స్ ఉంటాయి కదా, గోరింటాకులు, వాటిని శుభ్రంగా కడిగి నీడకి ఎండబెట్టుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. అది ఎక్కువగా మా దగ్గర ఉంది కాబట్టి, లేని వాళ్ళు ఆన్లైన్లో కానీ లేదంటే బయట ఫ్యాన్సీ షాపులో కూడా మనకి ఎక్కువగా మంచి బ్రాండ్వే ఈ హెన్నా పౌడర్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదండి మీరు ఏది యూజ్ చేస్తున్నారని. నేనైతే హోమ్ మేడ్ ఈ హెన్నా పౌడర్ని యూజ్ చేస్తాను. ఒకవేళ మీరు ఈ హోమ్ మేడ్ హెన్నా పౌడర్ దొరకదు కాబట్టి ఆన్లైన్లో తీసుకోవాలి అంటే రంగోలీ హెర్బల్ హెన్నా ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయొచ్చు. ఇంకా నుపూర్ హెన్నా ఉంటుంది కదా, అదైనా బెస్ట్, మనకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? సో అవి రెండిట్లో ఏది తీసుకున్నా పర్లేదు. ఇలా హెన్నా పౌడర్లోకి కొంచెం కొంచెంగా ఈ లిక్విడ్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఎక్కడ కూడా ఉండలు లాంటివి లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు న్యాచురల్గా ఇంట్లోనే నాలాగా హెన్నా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, నేను ఆ వీడియో కూడా పెట్టాను అనమాట. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంట్రెస్ట్ ఉంది మాకు కూడా ఇలా న్యాచురల్ హెన్నా పౌడర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి గోరింటాకు అనేది మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ గోరింటాకుని మంచిగా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని కోన్ లాగా చుట్టుకొని మనకి నచ్చిన డిజైన్స్ లాగా మన చేతి మీద వేసుకోవచ్చు అనమాట. లేదంటే సింపుల్గా మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, ఆకు గోరింటాకు చుక్కలు పెట్టుకొని రౌండ్ అప్ చందమామ లాంటివి పెట్టుకుంటాం కదా, అలా కూడా మీరు ఎంచక్కా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, మీకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. ఇలా నార్మల్గా కూడా పెట్టుకున్న మనకి మంచి కలర్ అయితే వస్తుంది. ఇది మనకి ఈజీగానే డ్రై అయిపోతుందండి. మనం కోన్ పెట్టుకున్నప్పుడు ఎంత టైం అయితే ఉంటామో ఆ టైంలో ఇది కూడా డ్రై అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది పౌడర్ కాబట్టి, పచ్చి గోరింటాకు కాదు కదా ఎక్కువ టైం పట్టడానికి. సో మనం పెట్టుకున్నప్పుడు కూడా ఇబ్బంది లేకుండా, ఎక్కువ టైం ఉంచుకోవాలా అన్న టెన్షన్ లేకుండా ఈజీగా అయితే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయిపోతుంది. నేనైతే ఇక్కడ చందమామ పెట్టుకొని కొంచెం డిజైన్స్ లాగా వేసుకున్నా. సో ఇది పెద్ద డిజైన్ కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం లుక్ బాగుండడం కోసం వేసుకున్నా అంతే. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో కదా, చూడడానికి ఎంత బాగుందో గోరింటాకు అనేది. సో మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా మనం ఈ గోరింటాకుని ఈజీగా ఇలా అందంగా పెట్టుకోవచ్చు. సో మీకు నచ్చిందా మరి? మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసేసేయండి మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయండి, గోరింటాకు వీడియోస్ అనేవి మంచి మంచి టిప్స్ తోటి గోరింటాకుని ఎర్రగా అందంగా పండేలాగా ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చు అనేది బోల్డ్ వీడియోస్ అయితే చూపించా. సో అవన్నీ కూడా ట్రై చేసి రిజల్ట్ బాగుందని కామెంట్స్లో పెట్టిన వీడియోస్ అనమాట. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చూసేసేయండి. వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి అలానే న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Bye bye.